నమస్తే. మూడోసారి ప్రధానిగా narendra modi ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జరగబోయే మూడు కీలక అంశాలేంటో narendra modiనే స్వయంగా చెప్పడం జరిగింది. ఒక ఇంటర్వ్యూలో తన భవిష్యత్ కార్యాచరణ గురించి మాట్లాడుతూ narendra modi ఈ మూడు కీలకమైన అంశాలని ప్రస్తావించారన్నమాట. ఇంతకీ narendra modi మూడోసారి ప్రధాని అయిన తర్వాత చేయబోయే నా మన దేశంలో రాబోయే ఆ మూడు కీలక మార్పులు ఏంటి అంటే, every house holders power bill should be zero. అంటే ప్రతి దేశంలో ఉన్న వినియోగ విద్యుత్ వినియోగదారులు, దాదాపుగా దేశంలో విద్యుత్ వాడని వాళ్ళు ఎవరు ఉంటారో అందరూ విద్యుత్ వాడుతూనే ఉంటారు. కాబట్టి ఈ విద్యుత్ వాడే వాళ్ళలో విద్యుత్ వినియోగదారుల బిల్లు, కరెంటు బిల్లు జీరో రావాలి. అంటే ఎటువంటి బిల్లు చెల్లించే అవసరం లేని స్థితి వచ్చేలాగా విప్లవాత్మకమైన మార్పులు రాబోతున్నాయి అన్నమాట. అలాగే sell surplus electricity and earn money. మనం వాడుతున్న ఎలక్ట్రిసిటీకి బిల్లు కట్టకపోవడమే కాకుండా మన దగ్గర ఉత్పత్తి అయిన ఎక్స్ట్రా ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉంటుందో, అధిక విద్యుత్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం అమ్మడం ద్వారా మనం డబ్బులు సంపాదించుకునే స్థితి కూడా రాబోతుంది. అలాగే achieving self reliance in the energy sector as the era of electric vehicles will come. ముందు ముందు అంతా విద్యుత్ వాహనాల శకమే నడవబోతుంది. ఇప్పటికే రోడ్ల మీద మనం అనేక విద్యుత్ వాహనాలు చూస్తున్నాం. అయితే ఇప్పుడు ఇంకా పెట్రోల్ డీజిల్ వాహనాలు రోడ్డు మీద ఉన్నాయి. కానీ రాబోయే కొన్ని సంవత్సరాల్లో విద్యుత్ డీజిల్ వాహనాలు పూర్తిగా పోయి ఎలక్ట్రిసిటీ వెహికల్స్ మాత్రమే, అంటే విద్యుత్ వాహనాలు మాత్రమే రోడ్ల మీద పరుగులు పెట్టే పరిస్థితి రాబోతుంది. ఈ విద్యుత్ వాహనాల శకం మొదలైన తర్వాత మనకు ఎనర్జీ సెక్టార్లో సెల్ఫ్ రిలయన్స్ ఉండాలి. అంటే ఇంధన రంగంలో మన శక్తిని మనమే, మన ఎనర్జీని మనమే ప్రొడ్యూస్ చేసుకోగలగాలి. దీని గురించి కూడా narendra modi ఇప్పటికే చర్యలు మొదలుపెట్టారు. మూడో టర్మ్లో దీనికి సంబంధించి కొన్ని వేల కోట్లు ఖర్చు చేసి రాబోయే ఐదేళ్ల కాలంలో ఇంధన రంగంలో మనం విప్లవాత్మక మార్పులు చూడబోతున్నాం. ఎలా అని ఆలోచించినప్పుడు ఇప్పటికే సూర్యుడి ఆధారంగా సోలార్ ఎనర్జీ ఉంటుంది కదా, భారతదేశంలో మూడు నాలుగు సంవత్సరంలో దాదాపు ప్రతిరోజు సూర్యుడు కనిపిస్తూనే ఉంటాడు. మనకు ఎంతటి చలికాలమైనా వానకాలమైనా కూడా సూర్యరశ్మి లేని రోజు అంటూ ఉండదు. చాలా అరుదుగా తుఫాన్లు వరదలు వచ్చినప్పుడు ఒకటి రెండు రోజులు సూర్యరశ్మి ఉండకున్నా కూడా మళ్ళీ మూడో రోజు నుంచి మనకు సూర్యుడు కనిపిస్తూనే ఉంటాడు. ఎండాకాలంలో అయితే విపరీతమైన సూర్యరశ్మి ఉంటుంది. రాజస్థాన్ లాంటి కొన్ని రాష్ట్రాల్లో ఇంకా ఎక్కువ సూర్యరశ్మి కూడా ఉంటుంది. కాబట్టి సూర్యరశ్మిని విద్యుత్తుగా మార్చుకునే బా విప్లవానికి నాంది అంటే తెరతీయడం అయితే జరిగింది. అంతేకాకుండా ప్రతి ఇంటి పైన రూప్ టాప్ పైన కూడా సోలార్ ప్యానల్స్ బిగించుకొని విద్యుత్ని, సోలార్ ఎనర్జీని, సూర్యశక్తిని విద్యుత్తుగా మార్చుకుంటూ ఎవరిళ్ళో వాళ్ళు కరెంటుని ఉత్పత్తి చేసుకొని వాడుకోవడం, దానివల్ల విద్యుత్ బిల్లు మనకు జీరో వస్తుందన్నమాట. అంటే సోలార్ ప్యానల్స్ మన ఇంటి పైన పెట్టుకొని ఆ విద్యుత్ సోలార్ సూర్యరశ్మిని మనం విద్యుత్ శక్తిగా మార్చుకొని వాడుకుంటాం. అలాగే మన ఇంటి మీద ఉన్న సోలార్ ప్యానల్ ద్వారా ఉత్పత్తి అయిన అధిక విద్యుత్, మనం వాడుకున్న తర్వాత మిగిలిన విద్యుత్ ఏదైతే ఉంటుందో అది మనం ప్రభుత్వానికి అమ్మడం ద్వారా ప్రభుత్వము పరిశ్రమల వంటి వాటికి, లేకపోతే ఇక్కడ వేరే అవసరం ఎవరైతే ఉందో వాళ్ళకి సరఫరా చేస్తుంది. అప్పుడు మనం ప్రభుత్వానికి అమ్మిన విద్యుత్ ఏదైతే ఉంటుందో దానికి మనకు డబ్బులు వస్తాయి. అలాగే ఇప్పుడు మనం పెట్రోల్ డీజిల్ కోసం చాలా డబ్బులు ఖర్చు చేయడమే కాకుండా అనేక దేశాల మీద ఆధారపడుతూ మన దేశ ఆర్థిక వ్యవస్థని పెట్రోల్ డీజిల్ వల్ల చాలా రకా ఒడిదుడుకులకు లోనవుతూ ఉంటుంది. పెట్రోల్ ధరలు పెరిగినా తగ్గినా కూడా మన ఆర్థిక వ్యవస్థ డిస్టర్బ్ అవుతూ వస్తుంటుంది, ఎకనామిక్ సిస్టమ్. అలా కాకుండా ఉండడం కోసమని ఈ సోలార్ ఎనర్జీని ఎలక్ట్రిసిటీగా మార్చుకోవడం ద్వారా, మనం ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడకాన్ని పెంచుకోవడం ద్వారా మనం పెట్రోల్ డీజిల్ లాంటి ఉత్పత్తుల మార్కెట్, అంతర్జాతీయ మార్కెట్ ఒడిదుడుకులకు అతీతంగా ఉంటూ మనం ఒక బలమైన ఆర్థిక వ్యవస్థగా ఎదిగే అవకాశం అయితే ఉంది. ఈ మొత్తం విప్లవాత్మకమైన మార్పులన్నీ రాబోయే ఐదేళ్లలో వస్తాయని narendra modi చెప్పడం జరిగింది.